కమలానికే జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్ ఉత్కంఠకు తెరదింపిన బీజేపీ అధిష్టానం ఆనందంలో ఆది వర్గీయులు. బీజేపీ అధిష్టానం ప్రకటించిన అసెంబ్లీ స్థానాలలో జమ్మలమడుగు టికెట్ మాజీ మంత్రి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి. గత 20 రోజుల నుండి కొనసాగుతున్న ఉత్కంఠకు తెర. జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్పై టీడీపీకి ఉన్న ఆశాభంగం, నిరాశకు గురి అయిన టీడీపీ అభిమాన నాయకులు. ఆదినారాయణ రెడ్డిని ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారో చూడాలి. రానున్న 45 రోజుల్లో బీజేపీ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఏ విధంగా బలోపేతం చేసి వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కొంటారో వేచి చూడాలి. ఈ విషయం తెలియగానే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు, నాయకులు ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. కమలానికే జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్ ఉత్కంఠకు తెరదింపిన బీజేపీ అధిష్టానం ఆనందంలో ఆది వర్గీయులు. బీజేపీ అధిష్టానం ప్రకటించిన అసెంబ్లీ స్థానాలలో జమ్మలమడుగు టికెట్ మాజీ మంత్రి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి. గత 20 రోజుల నుండి కొనసాగుతున్న ఉత్కంఠకు తెర. జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్పై టీడీపీకి ఉన్న ఆశాభంగం, నిరాశకు గురి అయిన టీడీపీ అభిమాన నాయకులు. ఆదినారాయణ రెడ్డిని ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారో చూడాలి. రానున్న 45 రోజుల్లో బీజేపీ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఏ విధంగా బలోపేతం చేసి వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కొంటారో వేచి చూడాలి. ఈ విషయం తెలియగానే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు, నాయకులు ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. కమలానికే జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్ ఉత్కంఠకు తెరదింపిన బీజేపీ అధిష్టానం ఆనందంలో ఆది వర్గీయులు. బీజేపీ అధిష్టానం ప్రకటించిన అసెంబ్లీ స్థానాలలో జమ్మలమడుగు టికెట్ మాజీ మంత్రి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి. గత 20 రోజుల నుండి కొనసాగుతున్న ఉత్కంఠకు తెర. జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్పై టీడీపీకి ఉన్న ఆశాభంగం, నిరాశకు గురి అయిన టీడీపీ అభిమాన నాయకులు. ఆదినారాయణ రెడ్డిని ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారో చూడాలి. రానున్న 45 రోజుల్లో బీజేపీ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఏ విధంగా బలోపేతం చేసి వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కొంటారో వేచి చూడాలి. ఈ విషయం తెలియగానే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు, నాయకులు ఆనందంతో సంబరాలు చేసుకున్నారు.